నువ్వు నేను ప్రపంచాన్ని సృష్టించిన మహా గొప్ప సృష్టికర్త బిడ్డలం, ఆయన వారసులం. ఎవరు వారసులం చెప్పండి? దేవుని వారసులం. దీనికంటే గొప్ప ఘనతే ఉందండి, దీనికంటే గొప్ప ఆధిక్యతే ఉందండి. యెహోవా దేవుడుగా కలిగిన జనులు ఏమిటట? ధన్యులు. క్రీస్తు బిడ్డలుగా జీవించటమే గొప్ప గుర్తింపు. కాబట్టి మీరే డైమండ్లు అయినప్పుడు ఇక సిల్వర్ కోసం, రోల్డ్ గోల్డ్ కోసం మీరు కకృతి పడాల్సిన అవసరము లేనే లేదు. ఈ విషయాన్ని, వాస్తవాన్ని మర్చిపోవద్దని ప్రభు పేరట మనం చేస్తున్నాం. అదే సమయంలో ఈ భూమి మీద మనం జీవించినంత కాలం ఆయా సందర్భాల్లో మనల్ని వివాహానికి కావచ్చు, విందుకు కావచ్చు, ఒక మీటింగ్ కావచ్చు, పిలిచే వాళ్ళు ఉంటారు. అలా పిలిచినప్పుడు దయచేసి అందరి దృష్టిలో పడాలి, అందరూ నన్ను చూడాలి, అందరూ నన్ను గుర్తించాలి, తాపత్రయపడకండి. రెండోదిగా యేసుక్రీస్తు ప్రస్తావించింది తగ్గింపు. తగ్గింపు కోసం పోరాడండి. మూడోదిగా యేసుక్రీస్తు ప్రస్తావించింది చెల్లింపు. ఏంటది? చెల్లింపు. ఏమంటున్నాడు? మీరు విందుకు వెళ్ళినా, పెళ్ళికి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా గుర్తింపు కోసం ప్రాకులాడకండి. గుర్తింపు కోసం నువ్వు ఎంత ఎక్కువగా ప్రాకులాడితే అంత ఎక్కువగా గుర్తింపును పోగొట్టుకుంటావు. గుర్తింపు కోసం ప్రాకులాడే వాళ్ళు సాధారణంగా చేసే పని ఏంటో తెలుసా? కాపీ చేస్తూ ఉంటారు. ఆయనలాగా నాకు గుర్తింపు కావాలంటే నేనేం చేయాలి? ఆయనలాగే నేను బట్టలు వేసుకోవాలి, ఆమెలాగే నేను శారీ కట్టుకోవాలి, ఆయనలాగే ఆయనలాగే ఆయనలాగే. వెనకటి కట ఇద్దరు అన్నదమ్ములు. అన్నయ్యకు ఆ ఊర్లో చాలా గుర్తింపు ఉంది. ఏమనంటే చాలా మంచివాడు అని గుర్తింపు ఉంది. అన్నయ్యకు చాలామంది స్నేహితులు. ఆ అన్నయ్యని చూసి అందరూ కూడా అన్నా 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 అని చెప్పేసి చుట్టూ తిరుగుతూ ఉంటారు. మంచికైనా చెడుకైనా అన్నయ్యని తీసుకెళ్తారు. ఆ అన్నయ్య అంటే ఆ ఊర్లో ఉన్న వాళ్ళు చాలామందికి చాలా గౌరవం. ఒకరోజు ఒక వీధిలో ఒక తల్లి చనిపోయింది. ఆ విషయం తెలుసుకున్న ఈ అన్నయ్య గబగబా అక్కడికి వెళ్ళాడు. ఇతడు వచ్చాడని తెలిసి ఆ ఇంట్లో వాళ్ళు కూడా వచ్చి ఇతనితో పాటు వారితో పాటు ఇతను, ఇతనితో పాటు వాళ్ళు, ఇతను వచ్చాడని తెలిసినప్పుడు ఆ ఇంట్లో వాళ్ళు బయటకు వచ్చారు. వారిని చూసి ఇతను తనకున్నటువంటి దుఃఖాన్ని వెళ్ళబుచ్చాడు. ఆ తల్లి యొక్క కుమారుడు ఇతని స్నేహితుడు చూసి, అన్నయ్య గౌరవం జరిగిపోయింది అన్నయ్య, అర్ధంతరంగా అమ్మ వెళ్ళిపోయింది అన్నయ్య అని చెప్పి ఈ అన్నయ్యని పట్టుకుని ఆ తల్లి కుమారుడు ఏడుస్తూ ఉంటే ఓదార్చే ప్రక్రియలో తను చెప్పిన మాట ఏంటి తెలుసా? గొప్ప తల్లిని మనం కోల్పోయాం. అమ్మ చచ్చిపోయిందని నీకు ఎంత బాధ ఉందో నాకు అంతే బాధ ఉందిరా. ఎందుకంటే అమ్మ నీ తల్లే కాదు, నాకు తల్లే. ఎప్పుడు వచ్చినా సరే నీతో పాటు నాకు అన్నం పెట్టేది, నాతో పాటు నలుగురు వస్తే నలుగురికి అన్నం పెట్టేది, ఆప్యాయంగా పలకరించేది. ఆ తల్లి నీకే కాదురా, నాకు తల్లి, ఇదిగో చుట్టూ ఉన్న అందరికీ తల్లిరా, నీ బాధలో మేమందరం కూడా ఉన్నావురా అని చెప్పి గట్టిగా పట్టుకొని ఏడుస్తూ ఉన్నాడు. అందరూ స్నేహితులు కూడా ఆదరిస్తూ ఉన్నారు. ఇదంతా ఈ అన్నయ్య తమ్ముడు కూడా వచ్చాడు, గమనిస్తున్నాడు. ఆహా, అర్థమైంది నాకు, మా అన్నయ్యకి ఎందుకు ఎంత గుర్తింపు వచ్చిందో, అందరూ ఎందుకు మా అన్నయ్యని మెచ్చుకుంటారో, మంచోడు అంటారో నాకు అర్థమైంది. సరే, కొంతకాలం అయిన తర్వాత ఈ తమ్ముడు స్నేహితులలో ఒకడి స్నేహితుడి యొక్క భార్య చచ్చిపోయింది. ఎవరు చచ్చిపోయారు? భార్య చచ్చిపోయింది. వీడికి వెంటనే వచ్చింది నాకు కూడా అవకాశం, నేను గుర్తింపును పొందుకోవాలి అని చెప్పి గబగబా వెళ్ళాడు. తన స్నేహితులందరినీ తీసుకెళ్ళాడు. భార్య చచ్చిపోయి వాడు ఏడుస్తూ ఉంటే గట్టిగా వెళ్ళి పడిపోయాడు, మీద మీద పడిపోయాడు. ఓ బోర్ నేర్చేస్తా ఉన్నాడు. చుట్టూ ఉన్న స్నేహితులు కూడా వచ్చి వాళ్ళు కూడా ఆదరించే ప్రయత్నం చేస్తున్నారు. అన్నయ్యలాగే నాకు గుర్తింపు కావాలి, అన్నయ్యలాగే అందరు నన్ను కూడా చూసి మంచోడు అనుకోవాలని చెప్పి తాపత్రయపడేటువంటి తమ్ముడు అన్నయ్య మాటలు జ్ఞాపకం వచ్చినాయి. వాడిని చూసి అంటున్నాడు, ఒరే ఒరే, నీ భార్య చచ్చిపోయిందని చెప్పి నువ్వు బాధపడద్దురా, నీ భార్య నీకు మాత్రమే కాదురా. ఇక మీకు అర్థమైంది కదా, చెప్పాల్సిన అవసరం ఏముంది. అంతేనండి, కొట్టినోళ్ళు కొట్టిన చోట కొట్టకుండా చేతులు కాళ్ళు విరక్కొట్టి పార్సిల్ చేసి ఇంటికి పంపించారు. వీడికి ఏం అర్థం కాల, మా అన్నయ్య అన్నదే కదా నేను అన్నది. కాపీ కొట్టేవాళ్ళ బ్రతుకులిది. కాపీ కొట్టకండి, గుర్తింపు కోసం ప్రాకులాడకండి. ఒక వ్యక్తి ఒక గుర్తింపును పొందుకున్నాడంటే దాని వెనుక ఎంతో ప్రయాసం ఉంది, ఎంతో ప్రేమ ఉంది. ఒక వ్యక్తి హెచ్చించబడుతున్నాడు అంటే అది దేవుని యొక్క కనికరము, కృప, ప్రణాళిక. ఎవరిని దేవుడు హెచ్చిస్తాడయ్యా అంటే బైబిల్లో ఉంది, తనను తాను తగ్గించుకొను వారిని యేసయ్య ఏం చేస్తాడన్నాడు? హెచ్చిస్తాను. ఈ సహోదరి సహోదరులు, మన జీవితంలో మనం హెచ్చించబడాలి అని అంటే దేవుడు ఆశిస్తున్న ఒకే ఒక అద్భుతమైనటువంటి వ్యక్తిత్వం ఏంటో తెలుసా? తగ్గింపు తత్వం, దీనత్వం.
పరిశుద్ధుడా, నీ బిడ్డలు నాయన మనసు విప్పి నీతో మాట్లాడుతున్నారయ్యా. తల్లి అయినా మర్చినా మర్చిపోవును కానీ నేను నిన్ను మరవనని చెప్పావు. చూడు, నిన్ను నా అరచేతుల్లో చెక్కుకున్నాను అన్నావు. ప్రతి ఒక్కరిని గమనిస్తున్న దేవుడు నాయన. అయ్యా, నీ సన్నిధికి వచ్చిన ప్రతి ఒక్కరిని చూస్తున్నా. మూడు విషయాలు మాకు నేర్పించావు. గుర్తింపు కోసం ప్రాకులాడకండి, తగ్గింపు తత్వాన్ని కనపరచండి, ప్రతిఫలాన్ని నేను మీకు చెల్లించవలసిన సమయంలో చెల్లిస్తా. నాయన, పరలోకంలో నీ ద్వారా నువ్విచ్చేటటువంటి ప్రతిఫలాన్ని పొందుకోవడానికి భూమి మీద మేము చేయగలిగిన సహాయము, చేయగలిగిన కృప మాకు దయచేయండి అయ్యా. యేసునామం పేరట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఈ క్లుప్త డైలీ డివోషన్ మీకు ఆశీర్వాదకరంగా ఉంటే పది మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, అలాగే ఖచ్చితంగా కామెంట్ పెట్టండి. మళ్ళీ రేపు ఇదే సమయంలో మరొక అద్భుతమైన డైలీ డివోషన్తో మీ ముందుకు రాబోతున్నాను. అంతవరకు సెలవు.